రాష్ట్రంలో అర్హులందరికీ సన్నబియ్యం పంపిణీ చేస్తూ ప్రభుత్వం పేదవారికి సన్నబియ్యం అందించే కలను సాకారం చేసింది అని, ఒకప్పుడు దొడ్డు బియ్యం తినే పరిస్థితి నుంచి సన్నబియ్యం పేదల చెంతకు చేరింది అని టీజీఐ డీసీ చైర్మన్ మువ్వా విజయబాబు తెలిపారు. ఇల్లందులో ఎమ్మెల్యే కోరం కనకయ్యతో కలిసి ఆయన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో తహసీల్దార్ రవికుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వర్లు, మాజీ municipal vice chairman Jani Pasha తదితరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా వెనకకు రా అన్న మీ
నువ్వు ఫోటోలు తీస్తున్నావు, నేను అదే తీస్తున్నాను.
అన్న మీ ఫోటో.
ఎందుకు పనికిరాని మేము జేబీ దానికి పంపించాలి పైకి.
రెడీ
అన్న ఇద్దరు అన్న మీరు కూడా పట్టుకోండి.
రెడీ యూనిస్ భాయ్ అయిపోయింది, ఒక్క ఐదు నిమిషాలు అది అయిపోయిందా? నువ్వు తీసుకో, ఆగమని చెప్తా, ఆగమని చెప్తా.
అదే ప్రోగ్రామ్.
దేశంలో ఎక్కడా లేని విధంగా నిరుపేదలకు ఉచిత సన్న బియ్యాన్ని అందిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఉగాది రంజాన్ కానుకగా విస్తృతంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా చౌక దుకాణాలు పంపిణీ చేస్తున్నారు లబ్ధిదారులకు.
ముప్పై ఐదు ఏం చేసుకుంటావు అమ్మ? ముప్పై ముప్పై ఐదు. ఓహో, ఓకే.
ఎవరిచ్చారు బియ్యమి?
కనకయ్య గారు, రేవంత్ రెడ్డి గారు.
కాంగ్రెస్ ప్రభుత్వం,
రోజు సన్న బియ్యమేక.
ఇందిరమ్మ గవర్నమెంట్ అని చెప్పాలి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసినట్లయితే ఒకప్పుడు జొన్నన్నం తినేవాళ్ళు పేదోళ్ళు. అటువంటి కా జొన్నన్నం తిరిగే పేదల్ని దొడ్డు బియ్యం తినే కార్యక్రమం గత రాష్ట్ర ముఖ్యమంత్రులు, గతంలో పరిపాలించిన ముఖ్యమంత్రులు తీసుకున్నప్పటికీ కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి తీసుకున్నటువంటి నిర్ణయంతో ప్రతి ఇంట్లో పేదోడు ఏదైతే దొరలు వాళ్ళ ఇంట్లో సన్న బియ్యం తింటారో అటువంటి బియ్యాన్ని పేదోడు తినే కార్యక్రమాన్ని కూడా తీసుకొని చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పాలన కొనసాగుతూ ఉంది. దీనికి మహిళలు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి గ్రామంలో ఎక్కడ చూసినా కూడా ఈరోజు సన్న బియ్యం తినే అదృష్టం మా పేదోడికి కల్పించిన భాగ్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారికి ఇల్లందు నియోజకవర్గం తరఫున మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.